హలో అందరికీ, welcome back to my YouTube channel. So ఈరోజు వచ్చేసి అయితే మనం జనగాంలో ఉన్నామన్నమాట. జనగాం జిల్లా,లింగాలఘన్‌పూర్ మండలం,నవాబ్‌పేట్ అనే గ్రామంలో ఉన్నామన్నమాట. సో ఈ విలేజ్లో వచ్చేసి మనకి ప్రతి శుక్రవారం అంటే ఫ్రైడే రోజు మనకైతే ఇక్కడ సంత అనేది జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసి మనకి పశువులు, ఆవులు, ఎడ్లు మరియు ఆ, అనేక రకాల పశువులు అనేది పాడి పశువులకు సంబంధించిన ప్రతి ఒక్క యానిమల్స్ అనేవి ఇక్కడికి వస్తాయి అన్నమాట. సో ఈ వీడియోలో మీకు అయితే ప్రతి ఒక్క ఆ, ఆవులు, బర్రెలు, ఎడ్లు అనేవి ఎలా వచ్చాయి అండ్ ఎలా ఉందనేది మీకు చూపిస్తాను అనమాట. సో ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి.
కట్టింది ఇది బర్రె ఇప్పుడు. అయితే అందుకనే కొమ్ము దిగిపోయి చేసుకొచ్చిన. ఒక ఆవును వేసుకొచ్చేది ఉండే. మళ్ళా వారం ఆవును వేసుకున్నాం. ఆవును చూడండి, బర్రె బర్రెపాట బర్రె ఉంది.
సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, చాలా మంది బుల్స్ అడిగింది కదా. సో చూసుకోవచ్చు, ఒక్కొక్క బుల్ మీకు చూపిస్తా, చెక్ చేసుకోవచ్చు పర్సనాలిటీ కూడా. సో చూసుకోవచ్చు, మంచి పర్సనాలిటీ ఉన్నాయి అన్నమాట ఇవి. సో ఇది చూసుకోవచ్చు, ఇక్కడ ఉన్న వాటికన్నా అది మంచి పెద్దది అనమాట. పర్సనాలిటీ, ఫేస్ కట్ చూసుకోవచ్చు, హైట్ కూడా నిలబడితే హైట్ తెలుస్తుంది. ఇది కూర్చొని ఉన్నది కానీ ఇక్కడ ఉన్న వాటిలో ఇదో కొంచెం పెద్దది. ఇవన్నీ పడ్డాలన్నమాట, చిన్న చిన్న అంటే చిన్న అని కాదు కానీ వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటాయి అనమాట. One year one and half year ఉంటాయి. చూసుకోవచ్చు, అన్ని బుల్స్ అనమాట ఇవి. ఇవన్నీ బుల్స్ అనమాట ఇక్కడ ఉన్నాయండి దీంట్లో కనబడేటివి. ఎవరికైనా కావాలంటే ఇక్కడికి వచ్చి మనం తీసుకోవచ్చు అనమాట. సో ప్రైస్ కూడా నేను కనుక్కొని చెప్తాను మీకు ఎంత ఉంటుంది అని చెప్పేసి. సో ఇప్పటిదాకా మనం చూసినాం కదా, ఇదే బుల్ అనమాట. సో చూసుకోవచ్చు, దాని హెడ్ సైజ్ చూసుకోవచ్చు. సో చాలామంది బుల్స్ అడిగింది అనమాట. సో ఈ ప్లేస్ అయితే బెస్ట్ అనమాట మనకి బుల్స్కి, ఇక్కడ ఎక్కువ వచ్చినాయి బుల్స్. సో ఇది వచ్చేసి టూ ఇయర్స్ ఉంటుందట, టూ ఇయర్స్. సో ఇక్కడ చూసుకోవచ్చు, ప్రతి ఒక్క బుల్ ఉన్నదన్నమాట ఇక్కడ మీకు మొత్తం ముర్రానే ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటుంది అనమాట. వన్ ఇయర్ త్రీ మంత్స్ నుంచి ఫైవ్ ఫోర్ మంత్స్ ఉంటుంది.
సో చూసుకోవచ్చు, ఇవన్నీ బుల్సే అనమాట. సో ఈ ఆవును చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ అనమాట. అటర్ సైజ్ చూసుకోవచ్చు, జెర్సీ అనమాట. మంచి క్వాలిటీ ఉన్నది. ఇది దూడతో ఉన్నది. దూడ వచ్చేసి ఒక బ్లాక్ కలర్ ఉన్నది అనమాట. సో చూసుకోవచ్చు, ఇక్కడ ఉన్నాయన్నీ హెచ్ఎఫ్ అనమాట. హెచ్ఎఫ్ ఇంకా జెర్సీ ఉన్నాయి అన్నీ ఇక్కడ మంచి మంచి క్వాలిటీ ఉన్నాయి అనమాట. చూసుకోవచ్చు, వాడు అటర్ సైజ్ చూసుకోవచ్చు, వాడు పొదుగు చూసుకోవచ్చు, వాటి హైట్ పర్సనల్ కూడా చెక్ చేసుకోవచ్చు. సో చూసుకోవచ్చు, దాని అటర్ సైజ్ చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ ఉన్నదన్నమాట. సో వాళ్ళు అడుగుతున్నారు, చూపిస్తాను అనమాట. సో కొనే వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళు చూపిస్తారు అనమాట. సో అమ్మే వాళ్ళు ఇట్లా చూపించుకుంటారు, వాటి పర్సనల్ ఎట్లుందని చెప్పేసి చూసుకోవచ్చు. కింద అటర్ సైజ్ చూసుకోవచ్చు. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇది ఇప్పుడే పుట్టిందనమాట, చిన్న దూడ. ఇది వచ్చేసి జెర్సీ, జెర్సీ అనేది జెర్సీయా చూసుకోవచ్చు, ఇప్పుడే పెట్టింది చిన్న దూడ.
అండ్ దాని అటర్ సైజ్ చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ ఉన్నది. ఇక్కడ జెర్సీ ఉన్నాయి, హెచ్ఎఫ్ ఉన్నాయి, ఆవులలో రెండు ఉన్నాయి అన్నమాట. ఇది వచ్చేసి హెచ్ఎఫ్ అనమాట, ప్యూర్ హెచ్ఎఫ్ చూసుకోవచ్చు. సైజ్ ఇంకా క్వాలిటీ చూసుకోవచ్చు. సో ప్లేస్ వచ్చేసి మనకి జనగాం జిల్లా లింగాల లింగాలఘన్‌పూర్ మండలం నవాబ్పేట అనమాట. సో చూసుకోవచ్చు. సో మనకి ఎంత మంచి క్వాలిటీ ఉన్నాయని చెప్పేసి రెండు ఆవులు కావాలంటే మంచి క్వాలిటీ హెచ్ఎఫ్ ఇంకా జెర్సీ కావాలనుకో ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు అనమాట. మంచి క్వాలిటీ, మంచి అట్టర్ సైజ్ కూడా ఉన్నాయి, పర్సనాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. సో ఇలాంటి మంచి మంచి ఆవులు కావాలంటే మీరు నవాబ్పేటకి వచ్చి తీసుకోవచ్చు అనమాట. ఈ ఈ సంత వచ్చేసి మనకి ప్రతి ఫ్రైడే జరుగుతుంది, చూసుకోవచ్చు. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఈ ఆవు వచ్చేసి యాభై ఎనిమిది వేలకు చెప్పిండట రైతు. యాభై ఎనిమిది వేలు చెప్పిండు. సో చూసుకోవచ్చు, మంచి మంచి పర్సనాలిటీ బుల్ బర్రెలు ఉన్నాయన్నమాట. ఇక్కడ గేదెలు ఉన్నాయి, లోకల్ ఉన్నాయి, ముర్రా ఉన్నాయి, క్రాస్ ఉన్నాయి, చూసుకోవచ్చు. సో అక్కడ చెక్ చేసుకుంటారు అనమాట, ప్రతి ఒక్క సందు పాలిస్తుందా లేదా అని చెప్పేసి చూసుకోవచ్చు. సో ఇక్కడ చాలా పెద్ద సంత జరుగుతుంది అనమాట. సో మనకు వచ్చేసి ప్లేస్ వచ్చేసి జనగాం జిల్లా.
సో చూసుకోవచ్చు, మంచి మంచి క్వాలిటీ సైజ్ ఉన్నాయన్నమాట, చెక్ చేసుకోవచ్చు. సో ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఈ ప్లేస్కి వచ్చి విజిట్ చేయొచ్చు అనమాట. సో ప్రతి ఫ్రైడే రోజు మనకైతే ఇక్కడ సంత జరుగుతుంది. సో ప్లేస్ వచ్చేసి మనకి జనగాం జిల్లా లింగాలఘన్‌పూర్ మండలం నవాబ్పేట అనమాట విలేజ్. సో ఇక్కడ వచ్చేసి మనకి ప్రతి ఫ్రైడే రోజు మనకి సంత జరుగుతు జరుగుతుంది. చూసుకోవచ్చు, మంచి పర్సనాలిటీ సైజు చూసుకోవచ్చు, వీళ్ళు చెక్ చేసుకుంటారనమాట. సో కొనే ముందు వాళ్ళు చాలా చెక్ చేసుకుంటారు అనమాట, దాన్ని పొదుగు కానీ పర్సనాలిటీ ఎంత ఉందని మొత్తం చెక్ చేసుకొని కొనుక్కుంటారు అనమాట. సో చూసుకోవచ్చు, ఈ లోడ్ ఇప్పుడే వచ్చిందనమాట, ఇప్పుడే వస్తున్నాయి.
సరిపరే నానే పాల సుక్కలు.